హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనకి విజయవాడ సిటీ 1టౌన్ మార్కెట్కి చాలా దగ్గరగా సిటీ ప్రైమ్ లొకేషన్ అయిన చిట్టినగర్ ఏరియాలో చాలా తక్కువ రేటుకి అందమైన న్యూ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ సేల్కి వచ్చాయండి. ఇక్కడ మీరు చూడవచ్చు, ఇది మనకి సేల్కి వచ్చిన బిల్డింగ్ అండి. ఇందులో మనకి 2 BHK flats, అవి కూడా స్పేషియస్గా ఉన్నాయండి. చాలా పెద్ద ఫ్లాట్స్, కబోర్డ్స్, కార్ పార్కింగ్ తోటి ఇంటీరియర్ వర్క్ అంతా కూడా కంప్లీట్ చేసి మనకి ఫ్లాట్స్ అయితే ఇస్తున్నారు. సో ఇవన్నీ కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. ఇవి పైకి వెళ్ళడానికి స్టెప్స్ అంతా కూడా గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చారు. వీటికి స్టీల్ రైలింగ్ పైప్ అనేది వస్తుందండి. సో ఈ ఎదురుగా మనకి లిఫ్ట్ అయితే వస్తుందండి. సో ఇందులో మనకి మొత్తం 4 ఫ్లోర్స్లో 4 ఫ్లాట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మొత్తం అన్ని కూడా ఈస్ట్ ఎంట్రన్స్లో ఉంటాయి. ఇక్కడ మనకి లిఫ్ట్ అయితే వస్తుంది. ఈ ఫ్లాట్స్ అన్ని కూడా ఒకసారి చూపిస్తాను, మీరు చూడండి. వీటన్నిటి గురించి నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇవన్నీ కూడా విండోస్ అండి. విండోస్ అన్ని కూడా CPVC slide Windows వస్తాయి. సో ఇదంతా కూడా మనకి కామన్ క్యారిడర్. ఎంట్రన్స్ సింహద్వారం, టేకు సింహద్వారం ఇస్తారు. ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ వస్తుందండి. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తారు. పైన POP ceiling అయితే వస్తుందండి. రోప్ లైటింగ్ పాయింట్, అదేవిధంగా మనకి కార్నర్స్లో కలర్ఫుల్ లైటింగ్ కూడా ఇస్తారు. ఇదంతా కూడా మంచి కలర్ఫుల్ లైటింగ్ కూడా వస్తుందండి. విండోస్ అన్నీ కూడా మనకి గ్రానైట్ షీట్ అయితే వస్తుందండి. దాంతోపాటుగా ఐరన్ గ్రిల్ అనేది వస్తుందండి సేఫ్టీగా. ఇక్కడ వుడ్ కబోర్డ్స్ వస్తాయి. ఇది టీవీ యూనిట్ కబోర్డ్ అండి. లోపల గుమ్మాలన్నీ కూడా గ్రానైట్ ఫ్రేమింగ్ గుమ్మాలు వచ్చాయి. ఇది వంటగది. ఇక్కడ స్టెయిన్లెస్ స్టీల్ షింక్ ఇస్తారు. గ్యాస్ కట్ట గ్రానైట్, పై వరకు టైల్స్ ఫినిషింగ్ వస్తుంది. ఇక్కడ మనకి పూజా మందిరం కోసం పాయింట్స్ ఇస్తున్నారు. ఇక్కడ మనకి షెల్ఫ్స్ కూడా ఇస్తున్నారండి గ్రానైట్ తోటి. ఇవన్నీ కూడా వుడ్ కబోర్డ్స్ ఇస్తారు. మామూలుగా సిమెంట్ ర్యాక్స్ ఇవ్వకుండా డైరెక్ట్గా గ్రానైట్ షీట్స్ అయితే ఇస్తున్నారండి ఈ కబోర్డ్స్కి. ఇక్కడ మిక్సీలు, గ్రైండర్లు పెట్టుకోవడానికి కూడా పాయింట్స్ అయితే వస్తుంది. ఇక్కడ గ్రానైట్ షీట్ వచ్చింది. ఈ కబోర్డ్స్ వర్క్ అంతా కూడా కంప్లీట్ అయితే ఫ్లాట్ పరంగా లుకింగ్ చాలా బాగుంటుందండి. ఇదంతా కూడా వాష్ ఏరియా, యూటిలిటీ ఏరియా. ఇక్కడే మనకి వాషింగ్ మిషన్ పాయింట్ వస్తుంది. ఇవి గిన్నెలు అవి కడుక్కోవడానికి స్పేస్ వస్తుంది. ఇక్కడ మనకి ఐరన్ గ్రిల్ వస్తుందండి సేఫ్టీగా. ఇక్కడ కామన్ బాత్రూమ్ కూడా వచ్చింది. ఇదంతా కూడా బాల్కనీ స్పేస్ అనమాట. బాల్కనీ కమ్ వాష్ ఏరియా అనమాట. ఇది కామన్ బాత్రూమ్ అండి. ఇందులో మనకి వెస్ట్రన్ కమోడ్ అయితే వస్తుందండి. వెస్ట్రన్ సూట్ ఇస్తారు. మొత్తం టోటల్ SFT అనేది 1250 SFT వస్తుందండి. ఇది బెడ్రూమ్ అండి, మాస్టర్ బెడ్రూము. ఇక్కడ బీరువా పాయింట్ ఇచ్చారు. ఇందులో కూడా అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. సో వుడ్ కబోర్డ్స్ అన్ని కూడా కంప్లీట్ చేసేస్తారు. వెంటిలేషన్ కోసం విండోస్ వచ్చాయి. బాత్రూంలో పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. ఎగ్జాస్ట్ కోసం, వెంటిలేషన్ కోసం ఇక్కడ కూడా విండో వచ్చింది. ఈ విండో అనేది రెండు వైపులకి ఉంటుందండి. సో 1250 SFT కాబట్టి మీకు స్పేషియస్గా వస్తుందండి. హాల్ కానీ, బెడ్రూమ్ కానీ, వంటగది కానీ, సో ఈ విధంగా అంతా కూడా చాలా బాగుంటుందండి. 35 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. 35 గజాలు రిజిస్ట్రేషన్ వస్తుంది. ఇది ఇంకొక బెడ్రూమ్ అండి.
సో ఇందులో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే వస్తుందండి. సో ఈ ఫ్లాట్ మనకి 65 లక్షల రూపాయలకి సేల్ చేస్తున్నారండి. 65 లక్షల రూపాయలు చెప్తున్నారు. రేట్ ఏమి ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చండి. సో మొత్తం మనకి 3 బాత్రూమ్లు అయితే వస్తాయి. 2 అటాచ్డ్ బాత్రూమ్స్, ఒక కామన్ బాత్రూమ్ వస్తుంది. సపరేట్గా బాల్కనీ వచ్చింది, వాష్ ఏరియా ఉంది. ఎంట్రన్స్ అనేది మనకి ఈస్ట్ ఎంట్రన్స్ వచ్చింది. సో ఈ ఫ్లాట్ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో మనకి లోపల గుమ్మాలన్నీ కూడా ఫ్లష్ డోర్స్ వస్తాయండి. గుమ్మాలన్నీ కూడా గ్రానైట్ ఫ్రేమింగ్ తోటి గుమ్మాలు వస్తాయి. ఎంట్రన్స్ సింహద్వారం టేకు సింహద్వారం వస్తుంది. విండోస్ అన్ని కూడా సిపివిసి స్లైడ్ విండోస్ ఇస్తారు. ఐరన్ ఫ్రేమ్ వస్తుంది. చుట్టూ కూడా మనకి బాల్కనీ కూడా ఐరన్ ఫ్రేమ్ వస్తుందండి గ్రిల్ గా. సో వుడ్ కబోర్డ్స్ అన్ని కూడా చేసిస్తారు. పిఓపి సీలింగ్ వర్క్ ఉంటుంది. ఫ్లోరింగ్ అంతా కూడా మనకి టైల్స్ ఫ్లోరింగ్. సో ఈ విధంగా మొత్తం కంప్లీట్ చేసి 65 లక్షల రూపాయలకి రేట్కి మనకి సేల్ చేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రేట్ అనేది ఫైనల్ చేసుకోవచ్చు. రేట్ ఏమి ఫైనల్ కాదండి. వీటికి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందండి. సో మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాం. దీంట్లో 4th floor ఫ్లాట్కి కూడా మనకి లోన్ ఫెసిలిటీ తోటి అన్ని రకాల పర్మిషన్స్ తీసుకొని సేల్ చేస్తున్నారు. సో మీకు ఏ ఫ్లాట్ కావాలన్నా, ఏ ఫ్లోర్లో కావాలన్నా కూడా తప్పకుండా తీసుకోవచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. మేము only direct sale apartment flats మాత్రమే కాదండి, bank auction properties, commercial, semi commercial, high budget properties, independent houses, open lands, Amaravati రాజధాని చుట్టుపక్కల విజయవాడ, గుంటూరులో స్థలాలు, పొలాలు కూడా చూస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, మీకు ఏమైనా బ్యాంక్ లోన్ కావాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ నోట్ చేసుకుని స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి మీరు సంప్రదించవచ్చు. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. సో అదేవిధంగా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వడానికి అవకాశం ఉంది. ఓకే అండి, thank you.